హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భుజంపై తట్టడంతో చిన్నగా ఉలిక్కిపడి పక్కకు చూసిన అతనికి సామ్రాట్ తన్నే చూస్తూ కనిపించడంతో ఎయిర్పోర్ట్స్ తీసేసి వర్క్ అయిపోయిందా అన్నయ్య అని అడిగాడు. అయిపోయింది, కానీ విషయమేంటో చెప్పు. అదేరా నిషి గురించి మాట్లాడదామని. నిషి గురించా? ఏమైంది అన్నాడు తమ్ముడి మొహంలో బాధను గమనించి. పైకి అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది, కానీ మనసులో ఇంకా బేబీ గురించి బాధపడుతుందని నాకు అర్థమవుతుంది. ఇక్కడే ఉంటే తను బాధపడుతూనే ఉంటుంది. అందుకే ఒక వన్ వీక్ తన్ని ఎక్కడికైనా తీసుకెళ్దామని అనుకుంటున్నాను. డాక్టర్ని కూడా కనుక్కున్నాను. బెడ్ రెస్ట్ అయిపోయింది కాబట్టి లాంగ్ జర్నీకి కూడా ప్రాబ్లం లేదన్నారు. గుడ్. మరి తన్ని తీసుకొని ఏదైనా కంట్రీకి వెళ్ళాలి అనుకుంటున్నావా? కంట్రీ ఎందుకన్నయ్యా, మన ఇండియాలోనే బెస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. నిషికి కూల్ ప్రదేశాలంటే ఇష్టం, అందుకే తన్ని ఊటీ ఆర్ కొడైకెనాల్ తీసుకెళ్దామని అనుకుంటున్నా. ఐడియా బాగుంది. ఎప్పుడు వెళ్దామని అనుకుంటున్నావు? ఇంకా నిషికి ఏం చెప్పలేదన్నయ్యా, చెప్తే ఒప్పుకుంటుందో లేదో అని డౌట్. తను ఒప్పుకోకపోతే ఏదో ఒకటి చేసి ఒప్పించు. పైగా తనకి నువ్వు సెలెక్ట్ చేసుకున్న వాటిలో ఏదో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకోమని చెప్పు. తన ఒపీనియన్ కూడా ఇంపార్టెంటే కదా. సరే, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో అని చెప్పడంతో సుహాస్ రూమ్లోకి వెళ్ళి నిద్రపోతున్న నిషిత పక్కన పడుకున్నాడు. ల్యాప్టాప్ తీసుకుని రూమ్కి వచ్చిన సామ్రాట్కి ఐస్ క్రీమ్ తింటూ కనిపించింది కుషిత. ఈ టైంలో ఐస్ క్రీమ్ ఏంటే అన్నాడు డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగి. ఆకలేసింది బావా, ఫ్రిడ్జ్లో ఇది తప్ప ఏం కనిపించలేదు, అందుకే ఈ ఐస్ క్రీమ్ ఖాళీ చేస్తున్నా. నేను బయటే ఉన్నాను కదా, నాకు చెప్పొచ్చు కదా అన్నాడు దగ్గరికి వచ్చి. నాకు నిద్ర, నీకు వర్క్ డిస్టర్బ్ కావద్దు అని నువ్వు బయటికి వెళ్ళావు. ఆకలేస్తుంటే లేచాను, నీకు చెప్పాలనుకున్నాను కానీ ఎలా డిస్టర్బ్ చేయమంటావు, అందుకే డిస్టర్బ్ చేయకుండా బుద్ధిగా ఇది తింటున్నా. ఐస్ క్రీమ్ తినడానికి సాకు అని చెప్పొచ్చు కదా, అయినా తింటే నిన్ను కొడతానా తిడతానా అని కసిరి, తిన్నది చాలు, ఫ్రూట్స్ తీసుకొస్తాను అది ఇటివ్వు అని తీసుకోబోయాడు. వద్దు బాబా, చాలా టేస్టీగా ఉంది, నేను తినేస్తాను, ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలి మొత్తం ఖాళీ చేసింది కుషిత. తిన్నావు కదా, ఇక పడుకో. పడుకుంటాను కానీ బయట మాటలు వినిపించాయి, ఎవరున్నారు నీతో? సుహా ఉన్నాడు అని చెప్పి ఇద్దరి మధ్యన జరిగిన డిస్కషన్ చెప్పాడు. వావ్, మనం కూడా అలా వెళ్దామా బావా అంది ఎగ్జైటింగ్గా. ఆ పొట్టేసుకునా అన్నాడు వెటకారంగా. కాదు, డెలివరీ అయ్యాక. డెలివరీ అయ్యాక కూడా కుదరదు, వన్ ఇయర్ వరకు ఏ ట్రిప్కి లేదు. నేను చెప్పిందేంది, వద్దంటావెందుకు అంది ఉక్రోషంగా. మరి డెలివరీ అయ్యాక నిన్ను బయటికి తిప్పుతారు అనుకున్నావా? అప్పుడు బాలింతగా ఉంటావు, అమ్మ అస్సలు బయటికి పంపించదు. పైగా నీకు జర్నీ కూడా సేఫ్ కాదు, పుట్టేవాడు నీతోనే ఉంటాడు, చీటికి మాటికి ఏడుస్తాడు. నీతో టైం స్పెండ్ చేయాలని అనుకున్నా అది కూడా కుదరదు, ఇంకెందుకు చెప్పు. మరి సెకండ్ నైట్ ఓ వీడు పుట్టాకే అన్నావు.
అన్నాను. నా ప్లానింగ్ నాకుంది. నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తానులే. ఎక్కువ మాట్లాడకుండా బుద్ధిగా పడుకో అని తన్ని పడుకోబెట్టి చీర కొంగు పక్కకు జరిపి ఏడో నెల కావడంతో ఎత్తుగా కనిపిస్తున్న బొజ్జలో ఉన్న తన బేబీకి ముద్దులు పెట్టి భార్య పక్కన చేరాడు. ఈ మధ్య మీ నీకు నా మీద కసుర్లు ఎక్కువయ్యాయి బాబా అంటూ అతనికి ఎదపై ఈ తల వాల్చింది. నువ్విలా చేసుకుంటున్నావు మరి. నేను కసరకుండా ఉండాలంటే చెప్పినట్టు వినాలి. లేట్ అయింది నిద్రపో అని తన పెదాలపై పెక్కిచ్చి నుదుటిపై ముద్దు పెట్టి చిన్నగా జోకొట్టాడు సామ్రాట్. స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకుని షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న సుహాస్కి కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది నిషిత. కాఫీ కప్ తీసుకున్న సుహాస్, నిషి ఈ నీతో ఒక విషయం చెప్పాలి అని కాఫీ సిప్ చేశాడు. నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలి. సరే ఏంటో చెప్పు. నువ్వు కూడా చెప్పాలన్నావు కదా. పర్లేదు ముందు నువ్వు చెప్పు అని రెండు గుక్కల్లో కాఫీ తాగి ఖాళీ కప్ టీపాయ్ మీద పెట్టాడు. నీ గురించే మాట్లాడాలి సుహా. ఎన్ని రోజులని నన్ను చూసుకుంటూ ఇంట్లో ఉంటావు? వర్క్ ఇంట్లోనే చేస్తున్నావు, నేను కాదు అనను. కానీ ఆఫీస్ కూడా వెళ్తేనే కదా నీకు ఇంట్రెస్ట్ పెరిగేది. సామ్రాట్ బాబా ఇటు ఖుషిని అటు ఆఫీస్ని చూసుకోవాలంటే కష్టం కదా. తనని దగ్గరికి తీసుకుని నేను కూడా నీకు దీని గురించే చెప్పాలనుకుంటున్నాను ఏంజల్. వన్ వీక్ మనం ట్రిప్ వెళ్ళి వచ్చాక ఆఫీస్కి వెళ్తాను. నాకు కొంచెం చేంజ్ కావాలి అని చెప్పాడు. నా కోసమని చెప్తే నేను ఒప్పుకోనని నీ కోసమని చెప్తున్నావా బాబా? నాకు తెలుసు బాబా, నువ్వు నా గురించి ఆలోచిస్తావని. నేను కూడా దీని గురించి ఆలోచించాను. అవునా? అయితే ఒప్పుకో ఏంజల్. మన మైండ్ సెట్ అయితేనే కదా మనం ప్రశాంతంగా ఉండగలం. నీ గురించే మనం ట్రిప్ వెళ్దామని ఆలోచించా. నేను ఊటీ ఆర్ కొడైకెనాల్ అనుకున్నా. నీ మైండ్లో ఏదైనా ప్లేస్ ఉంటే అనుకుంటే చెప్పు. లేదు, నేనేమో అనుకోలేదు. నువ్వు చెప్పావు కాబట్టి కొడైకెనాల్ వెళ్దాం. సరే, నేను ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాను. రేపు ఈవినింగ్ వెళ్దాం. మన బట్టలు ప్యాక్ చేయి. సరే, నేను అన్నయ్యతో ఆఫీస్ వర్క్ వరకు వెళ్ళొసి వస్తాను. మీటింగ్ ఉంది. నువ్వు జాగ్రత్తగా టైంకి భోజనం చేయి. నేను మధ్యాహ్నం వస్తానని తన నుదుటిపై ముద్దు పెట్టాడు. అలాగే అని అతన్ని హగ్ చేసుకుని దూరం జరిగింది. ఇద్దరు కిందికి వెళ్ళేసరికి సామ్రాట్ కుస్తా సుదర్శన్ గారు కనిపించడంతో వాళ్ళని విచ్చేసి తల్లిని కూడా పిలిచి ట్రిప్కి వెళ్తున్న విషయం చెప్పాడు. ఇద్దరికి కొంచెం చేంజ్ కావాలని వాళ్ళు కూడా సరే అని జాగ్రత్త చెప్పారు. అదంతా సరే కానీ ముందు టిఫిన్ చేయడానికి రండి అని అందరినీ పిలిచిన మీనాక్షి గారు పిల్లలతో పాటు భర్తకు కూడా వడ్డించి ఆవిడ కూడా కూర్చున్నారు. మాట్లాడుకుంటూనే అందరు టిఫిన్ చేశాక సామ్రాట్ సుహాస్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాక సుదర్శన్ గారు కూడా వేరే బ్రాంచ్కి వెళ్ళారు.